Hi friends, welcome to NA Facts Telugu. మీకు తెలుసా, 60 ఏళ్ళుగా ఒక వ్యక్తి నిద్రపోకుండా ఉన్నాడు. మనకు రాత్రి నిద్ర సమయం ఒక గంట తక్కువైతేనే మరుసటి రోజు పగలంతా నిద్ర మత్తులోనే కనిపిస్తాం. అలాంటిది ఓ వ్యక్తి 10 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, ఏకంగా 60 ఏళ్లుగా నిద్రపోలేదంటే నమ్మగలరా? కానీ నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే వియత్నాంకి చెందిన 80 ఏళ్ల థాయ్ నోక్ గత 60 ఏళ్లుగా నిద్రపోలేదు. థాయ్కు 20 ఏళ్లు వయసు ఉన్నప్పుడు ఒకసారి జ్వరం వచ్చి పోయింది. ఆ తర్వాత రోజు రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదట. దీంతో డాక్టర్స్ని సంప్రదించినా ఏ మార్పు రాలేదు. ఇలా కాదని నిద్ర మాత్రలు వేసుకున్నా నిద్ర రాలేదు. ఆఖరికి ఫుల్ బాటిల్ మందు తాగినా మత్తు ఎక్కుతుందే తప్ప నిద్ర మాత్రం రావట్లేదట. ఈ నిద్రలేమి సమస్యకు ఎంతమంది డాక్టర్స్ను కలిసినా పరిష్కారం మాత్రమే దొరకలేదట. దీంతో థాయ్ గత 60 ఏళ్లుగా శాశ్వత నిద్రలేమిని అనుభవిస్తూనే రాత్రింబవళ్ళు పొలం పనులు చేసుకుంటూ కాలం గడిపేస్తున్నాడు. మీకు కూడా ఇలా నిద్రలేమి సమస్య ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.